అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ వీడియో వచ్చేసి మెదక్లో ఉండే మునిగాల రాణి గారు వాళ్ళ మిత్ర బృందం దాదాపు 26 మంది కలిసి మెదక్ దగ్గర 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగాపూర్లో కుమ్మరివాము నోము ఉద్యాపన చేసుకున్నారట. దానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కుమ్మరివాము నోము ఏ విధంగా చేసుకుంటారు, ఉద్యాపన ఎలా చేస్తారు అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంక్రాంతి నోములు ఆనవాయితీ ఉన్నవాళ్ళు పెళ్ళైన మొదటి సంవత్సరమే ఈ నోములు పట్టిస్తారు. అప్పుడు దొంతులు పెడతారు. ఇంకా బంగారు పటువ, వెండి పటువలు అని చెప్పేసి 13 13 చొప్పున పెట్టి నోమిస్తారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా, అంటే పెళ్ళైన మొదటి సంవత్సరం తర్వాత నెక్స్ట్ సంవత్సరం నుండి 5 5 కుండలు పెట్టుకొని ఐదవ పటువ అని చెప్పేసి నోముకుంటారు. ఈ ఐదవ పటువకని 5 గురుగులు తీసుకొని వాటిపైన మూతలు కూడా తీసుకుంటారు. వాటిని చక్కగా కడిగి పసుపు రాస్తారు. కొన్ని ప్రాంతాల వాళ్ళు సున్నం కూడా రాస్తారు. అందులో రేగిపండు, జీడిపండు, చెరుకు ముక్కలు, కొంచెం బియ్యము ఇవన్నీ కూడా వేస్తారు. వేసి 5 కుండలు కూడా కొందరు జొన్నలు పోస్తారు, కొందరు వడ్లు పోస్తారు, లేదా కొందరు బియ్యం పోస్తారు, లేదా కొందరు ప్లేట్లో ఆ విధంగానే ఐదవ పటువ పెట్టుకుంటారు. అంటే 5 కుండలు అరేంజ్ చేసి పెట్టుకుంటారు. దానిపైన గౌరమ్మను పెట్టి నోముకుంటారు. సంక్రాంతి నోముల్లో ముఖ్యమైన నోము వచ్చేసి ఈ ఐదవ పటువ నోము. ఇలా పెళ్ళైన రెండవ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం ఐదవ పటువ నోముకుంటారు కదా. దాదాపు 13 సంవత్సరాలు లేదా 16 సంవత్సరాలు లేదా 20 సంవత్సరాలు అయిన తర్వాత ఇలా కుమ్మరివాము ఉద్యాపన చేసుకుంటారు. ఈ ఉద్యాపన చేసుకున్న తర్వాత ఐదవ పటువకు కుండలు పెట్టుకోకుండా నోముకుంటారు. ఈ ఉద్యాపన తర్వాత మట్టికి సంబంధించి అంటే కుండలు, దీప ప్రమిదలు, తొట్లు ఇలాంటివన్నీ కూడా నోముకోకుండా వేరే ఐటమ్స్ పెట్టుకుంటారు. అంటే మట్టికి సంబంధించిన ఐటమ్స్ నోములలో పెట్టుకోకుండా నోముకోవాలని అర్థం. ఈ కుమ్మరి వాము అనేది జంట నోము. ఒక్కరు నోముకోరు, జంటగా అయితే తప్పకుండా నోముకోవాలి. ఎక్కువ మంది సామూహికంగా కలిసి నోముకుంటే ఇంకా తప్పులేదు. కుమ్మరి వాళ్ళు కుండలు చేస్తారు కదా మట్టివి, ఆ మట్టి పచ్చి కుండలను కాలుస్తారు. ఈ కాల్చే ప్రదేశాన్నే వాము అంటారు. ఇక్కడికి వచ్చి గౌరమ్మను పెట్టి నోముకుంటారు. ఇలా మహిళలందరూ కూడా సామూహికంగా కానీ జంటగా కానీ ఇక్కడికి వస్తారు. బాజా భజంత్రీలతోటి నోముకుంటారట. ఇలా కుండలు పెట్టిన ప్రదేశానికి వచ్చి చక్కగా నీళ్లు చల్లి పూలు పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, వస్త్రం, వత్తిపత్తి ఇవన్నీ కూడా పెట్టి ఇంకా ఆచమనం చేసుకొని పూజ చేసుకుంటారు. పూజకు కావలసిన సామాగ్రి అంతా కూడా ముందే తెచ్చుకుంటారు. 2 తమలపాకులు పెట్టి పసుపుతో గౌరమ్మను చేసి పెట్టుకొని కొంగు కప్పి నోముకుంటారు. ఇక్కడ నోముకున్న దగ్గర ఓడిబియ్యం కూడా కలుపుకొని తీసుకుని వెళ్ళి వాము దగ్గర ఒడిబియ్యం కూడా పోస్తారు. ఇలా సంక్రాంతి నోముల్లో కుండలు, గురుగులు ఎందుకు పెట్టుకుంటారు, ఎందుకు నోముకుంటారు, వాము దగ్గర ఎందుకు ఉద్యాపన చేసుకుంటారు అంటే భగవంతుడు సర్వంతర్యామి. అంతేకాకుండా పూర్వకాలంలో భగవంతుడు అంటే పంచభూతాలకే పూజ చేసేవారు. భూమికి, సూర్యుడికి, నీటికి, అగ్నికి, వాయువుకి పూజ చేసేవారు. భూమి పూజ చేసే నాగలితో మట్టిని దున్ని వ్యవసాయం చేసి పంటను పండించే వాళ్ళు. ఇలా కుమ్మరి వాళ్ళైతే కుండలు చేసేవాళ్ళు. ఆ కుండలల్లోనే మనం ఆహార పదార్థాలు వండుకొని తినేవాళ్ళము. అంటే మనం వండుకొని తినడానికి కావలసిన వస్తువులన్నీ కూడా కుమ్మరి వాళ్ళే చేసిచ్చేవాళ్ళు. ఎవరి కుల వృత్తి అయినా వాళ్లకు దైవంతో సమానం కదా. అందుకని కుమ్మరి వాళ్ళు చేసిచ్చిన వంట పాత్రల్లోనే వండుకుని తినేవాళ్ళము. ఇప్పుడు ప్రస్తుత కాలంలో కూడా ఈ కుండలల్లోనే వంట చేస్తున్నారు. ఓల్డ్ is gold అంటారు కదా, అదేవిధంగా కుండలే ఇప్పుడు ప్రాధాన్యమైంది. అంతేకాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో అయితే చాలామంది నేచర్కి దగ్గరగా అవుతున్నారు, అంటే ప్రకృతికి దగ్గరగా వస్తున్నారు. అలా మన పూర్వీకులకు వండుకొని తినడానికి కావలసిన వస్తువులను ఈ కుమ్మరి వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాబట్టి దానికి కృతజ్ఞతగా ఇలా కుమ్మరి వాము నోము ఉద్యాపన చేసుకునే వాళ్ళట. మనకి ఇలాంటి పాత్రలను అందించినందుకు గాను ఆ కుమ్మరి వాళ్ళ దంపతులు ఇద్దరినీ కూడా పార్వతీ పరమేశ్వరులాగా భావించి వాళ్ళకు బట్టలు పెట్టి వాళ్ళకు ఓడిబియ్యం కూడా పోస్తారట. అయితే ఇక్కడ గంగాపూర్లో ఉన్న కుమ్మరి శ్రీనివాస్ గారు కూడా వీళ్ళకు చాలా రకాలుగా సహాయం చేశారట. అంటే నోముకోవడానికి కావలసిన వసతులన్నింటినీ కూడా ఏర్పాటు చేశారట. మీ పూర్వీకుల నుండి కూడా ఎందరో ఇక్కడికి వచ్చి కుమ్మరివాము నోముకుంటారు అని చెప్పేసి వీళ్ళకు చాలా రకాలుగా ఉపయోగపడ్డారట. మన సంప్రదాయాలను ఇప్పటికీ కూడా ఈ విధంగా గౌరవిస్తూ ఉన్నారు. ఇలా వాము దగ్గర కూర్చొని పూజ చేసుకొని వాముకు ఈ విధంగా పూలతో అలంకరించారు. ఇంకా గౌరమ్మను పెట్టుకొని దీపాలు వెలిగించి కొంగుకు బొట్లు పెట్టుకున్నారు. ఈ విధంగా అందరూ కొంగు కప్పి నోముకున్నారట. ఈ విధంగా మహిళలందరూ కూడా జంటగా కొంగు కప్పి నోముకున్న తర్వాత కుమ్మరి వాము దగ్గర మంగళహారతి కూడా ఇచ్చారు.
గలగల గాజులు వైఢూర్యాలు వసగుము శ్రీలక్ష్మి, గలగల గాజులు వైఢూర్యాలు వసగుము శ్రీలక్ష్మి.
మాతాహారతి
మాతాహారతి లోక పావని కావరావే, దేవి కమలరాణి దరిచేర్చు మాతవు నీవే.
లోక పావని కావరావే. నీవే నామము జగతిలోన, నీవే నామము జగతిలోన, కిలకిల నవ్వులో కలకల చూపులో, కిలకిల నవ్వులో కలకల చూపులో, మా గృహమందు నీవు నిలచియుండుమా.
ఇలా కుమ్మరి వాళ్ళ దంపతులకి ఇద్దరికీ కూడా అందరూ అంటే నోముకున్న వాళ్ళు, ఉద్యాపన చేసుకున్న వాళ్ళందరూ కూడా బట్టలు పెట్టారు. అంటే ఇద్దరు దంపతులకు కూడా బట్టలు పెట్టాలి, ఓడిబియ్యం కూడా పోసారట. ఫ్రెండ్స్ చూశారు కదా, మెదక్ పట్టణంలో ఉండే మునిగాల రాణి గారి మిత్ర బృందం అందరూ కూడా కుమ్మరివాము నోము ఉద్యాపన చేసుకున్నారు. మీరైతే ఇలా చేసుకున్నారు, ఎక్కడ చేసుకున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.